ఇప్పుడు నేను బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10 నంది నగర్లో ఉన్నాను. ప్రస్తుతానికి మనం చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మొత్తం రోడ్డు అంతా కూడా రోడ్డు పక్క సైడ్లో కూడా ప్లాస్టిక్తో కూడినటువంటి వస్తువులు అయితే పడేస్తున్నారు. ఇక్కడ ఈ ఇటు సైడు చెత్త మొత్తం ఇంత విపరీతంగా పడేశారు. దీనికి ముందు కూడా మనం చూసుకున్నట్లయితే ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, అక్కడ చిన్నపిల్లలు ఉంటారు. మనం చూడొచ్చు, ఇక్కడ చెత్త పారేసిన సమయంలో కూడా చాలా డాగ్స్ వస్తూ ఉంటాయి. ఆ చెత్తని రోడ్డు మీదకి లాక్కెళ్తూ ఉంటాయి. కనీసం డస్ట్బిన్లు లేకుండా ఇక్కడ విచ్చలవిడిగా చెత్తను పారేస్తున్నారు. మనం ఈ ఏరియా మొత్తం చూసుకున్నట్లయితే ఇక్కడ అంతా కూడా అక్కడ నుంచి మొదలేస్తే ఇక్కడ వరకు కూడా ప్లాస్టిక్ కవర్లతోటి పెద్ద పెద్ద సీసాలతోటి కూడా ఇక్కడ అంతా చెత్తని పారేస్తూ ఉంటారు. కనీసము బాధ్యత లేకుండా ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అక్కడ ఎదుట స్కూల్ ఉందని కూడా పట్టించుకోకుండా ఇక్కడ అంతా కూడా ప్లాస్టిక్ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో ఆ షాప్లో నుంచి చెత్తల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ వ్యర్థాలను కూడా పడేస్తూ ఉంటారు. కనీసం ఇక్కడ అంతా ఏదైనా మనం ఏరియాలో చూసుకున్నట్లయితే చెత్త పడేసిన దగ్గర డాగ్స్ వస్తూ ఉంటాయి. ఆ చెత్తనంతా కూడా లాగి విచ్చలవిడిగా చేస్తూ ఉంటాయి. ఆ డాగ్స్ అనేవి ఇక్కడ ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఎదుట ఉన్న స్కూల్ పిల్లలు ఎవరైతే ఉంటారో స్కూల్ పిల్లల మీద కూడా కొన్నిసార్లు దాడులు జరిగిన పరిస్థితులు చాలా ఏరియాలో మనం చూస్తున్నాము. అయితే మీకు ఇప్పుడు ఎక్కడైతే ఈ చెత్త ఉందో దాన్ని ఇంకా క్లియర్గా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మనం చూడొచ్చు, ప్లాస్టిక్ కవర్లు, దాని నుంచి భారీగా తీసుకొచ్చినటువంటి చెత్త కూడా మనం ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇక్కడ మనం ముందుకెళ్ళిన చూసినట్లయితే ఇక్కడ మనం ఆ చెత్త ఏదైతే పడేశారో ఈ చెత్తని చూడొచ్చు. ఇది మెయిన్ రోడ్ అన్నమాట. దీని నుంచి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10 నుంచి ఇక్కడ నుంచి ఇట్లా దిగి అటు వెళ్ళినట్లయితే మనకు మెయిన్ రోడ్ అనేది వస్తుంది. అక్కడ చూడొచ్చు, డాగ్స్ కూడా ఇక్కడ చెత్త విపరీతంగా పడేయడం వల్ల కూడా డస్ట్బిన్లు లేవు, మొత్తం రోడ్డు మీద కూడా చెత్త వెళ్తూ ఉంటుంది. ఆ రెండు పక్కల కూడా చెత్త అనేది పడేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రస్తుతానికి మనం చూడొచ్చు, దీనికి ముందుగా వెళ్ళినట్లయితే ఏదైతే ఇక్కడ చెత్త ఉంది, ఇటు నుంచి స్ట్రైట్ గా ఇటు డౌన్ లోకి వెళ్ళినట్లయితే అక్కడ ఒక ప్రైవేట్ స్కూల్ కూడా ఉంది. అది చూపించే ప్రయత్నం కూడా చేస్తాం మేము. అక్కడ డౌన్ లో ఏదైతే లెఫ్ట్ సైడ్ కూడా ఒక ప్రైవేట్ స్కూల్ ఉన్న పరిస్థితి. ఇక్కడ అంతా చెత్త వేయడం వల్ల కూడా రోడ్డు మొత్తం కూడా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ గోడ కానుకొని కూడా చెత్త ఉంది. దీన్ని కొన్ని రోజులుగా అయితే ఇక్కడ నుంచి ఏదైతే ప్రస్తుతానికి ఇక్కడ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్నటువంటి నంది నగర్లో కూడా ఒక డంపింగ్ యార్డ్లా తయారు చేశారు. అయితే నగరం మధ్యలో కూడా డంపింగ్ యార్డ్లా ఏర్పాటు చేయడం కూడా అధికారుల నిర్లక్ష్యం ఎంత ఉందో కూడా మనం చూడొచ్చు. అయితే ఇప్పటి వరకు ప్రస్తుతానికి హైదరాబాద్ నగరం అనేది క్లీన్ సిటీగా చాలా రోజులు, చాలా సంవత్సరాల గతంలో మనం చూడొచ్చు, చాలా అవార్డులు అయితే తీసుకోవడం జరిగింది. డస్ట్బిన్ రహిత నగరంగా తయారు చేయాలని కూడా హైదరాబాద్ నగరానికి డస్ట్బిన్లు అనేవి కూడా తీసేయడం జరిగింది. దాని తర్వాత రోడ్ల మీద చెత్త అనేది చాలా ఎక్కువ అవుతుంది. రోడ్ల మీద చెత్త ఎక్కడెక్కడ పడేస్తూ కూడా షాపులలో బయటపడినటువంటి వ్యర్థాలను కావచ్చు, అటు ఘన వ్యర్థాలను కావచ్చు, వీటన్నిటిని కూడా తీసుకొచ్చి రోడ్ల పైన విచ్చలవిడిగా పడేస్తున్నారు. అసలు ghmc ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు ఏదైతే చెత్త వస్తుందో దాన్ని క్లీన్ చేయడానికి కూడా ప్రతిరోజు ghmc వాళ్ళు గతంలో మనం చూసినట్లయితే అటు తడి చెత్త పొడి చెత్త అనే కార్యక్రమంతో కూడా ముందుకొచ్చి ఇంటింటికి డస్ట్బిన్లు ఇచ్చి ఒక ghmc vehicle వచ్చి మార్నింగ్ పూట చెత్తనంతా కూడా తీసుకెళ్తూ ఉండేది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మెయిన్ మెయిన్ సిటీస్లలో అటు బంజారాహిల్స్ కావచ్చు, అటు ఏదైతే డంపింగ్ యార్డ్స్గా ఏర్పాటు చేసి ఇలాంటి ప్లేస్లలో కూడా ఇంత భారీగా చెత్తను పడేస్తున్నారు. ఈ చెత్త అంతా కూడా మనం ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇక్కడ ఎక్కడెక్కడ ఉంది, కానీ వర్షాకాలంలో ఇది డౌన్ ఉంది కాబట్టి ఈ చెత్త అంతా కూడా వర్షం పడిన తర్వాత కూడా కొట్టుకొని కిందికి వెళ్తుంది. అసలు ఇంత ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ని వాడాల్సిన వాళ్ళు కావచ్చు, అటు ghmc కావచ్చు, వీళ్ళంతా కూడా ప్లాస్టిక్ కవర్స్ని ఎందుకు నిషేధించట్లేదు? చాలా కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాము ప్లాస్టిక్ కవర్లను కూడా విచ్చలవిడిగా వాడుతున్నారు. దాని తర్వాత గతంలో చూసుకున్నట్లయితే ప్లాస్టిక్ కవర్ని ఎంత మోతాదుకు వాడాలో అంత మోతాదుకే వాడాలి, లేకపోతే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము, ఫైన్ విధిస్తామని కూడా చెప్పడం జరిగింది ghmc. దాని తర్వాత ఏదైతే ఇప్పుడు మనం కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే ఏదైతే నాలాల పూడికతో పాటు నాలాల పూడికలు తీయాలంటూ కూడా అటు హైడ్రా కమిషనర్ కావచ్చు, ghmc కమిషనర్ కావచ్చు, ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా నాలాల పూడిక తీస్తామంటూ కూడా ఎక్కడికక్కడ క్లీన్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే ప్లాస్టిక్ వ్యర్థాలు అనేవి నాలాల్లో ఇరుక్కోవడం వల్ల కూడా నాలాలు అనేవి మూసుకుపోతున్నాయి. నాలాల పరిస్థితి ముందు చూసుకోవడం కాకుండా ప్లాస్టిక్ నిషేధించడం, గతంలో ప్లాస్టిక్ నిషేధించడానికి అవగాహన కార్యక్రమాలు ఉండేవి. దాంతోపాటు స్కూల్స్లో కూడా చిన్నపిల్లలకు ఒక ప్లాస్టిక్ కవర్ని వాడితే ఎంత నష్టం వాటిల్లుతుందో దానిపైన కూడా అవగాహన కార్యక్రమాలు చేపడుతుండేవారు. ఫస్ట్ వీళ్ళు ఎందుకు ప్లాస్టిక్ పైన ఇలాంటి కార్యక్రమాలు చేయట్లేదు, వెళ్ళి పూర్తిగా అదే సెకండరీ అయినటువంటి నాలాలను క్లీన్ చేస్తామంటూ కూడా హామీలు ఇస్తున్నారు. ఎందుకు ప్లాస్టిక్ పైన ఇలాంటి నిషేధాలు తీసుకురావట్లేదు? మనం చూసినట్లయితే ఎక్కడా కూడా ghmc డస్ట్బిన్స్ లేవు. అసలు ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ జనాలు కూడా ఏదైతే బాధ్యత లేకుండా చెత్తను కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. వాళ్ళపైన ఎలాంటి కఠిన చర్యలు కూడా తీసుకోవట్లేదు, అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. సెకండరీ అయినటువంటి నాలాల వైపు చూస్తున్నారు. నాలాలలో ప్లాస్టిక్ ఇరుక్కుంటుంది, ప్లాస్టిక్ ఇరుక్కున్న తర్వాతే నాలాలన్నీ కూడా క్లోజ్ అవుతున్నాయి. దాన్ని ఎందుకు పట్టించుకుంటున్నారు? చెత్తను కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు, వాళ్ళపైన ఎందుకు కఠిన చర్యలు తీసుకోవట్లేదు? ప్లాస్టిక్ నిరోధించిన తర్వాతనే నాలాలు అనేవి పూర్తి స్థాయిలో బాగుపడతాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని కూడా ఇప్పటి వరకు ప్లాస్టిక్ని నిషేధించాలని కూడా చాలా చోట్ల కూడా మనం చెత్తని ఇదే ఏరియా అని కాదు, అటు బంజారాహిల్స్ ఏరియానే కాదు, ప్రతి చోట కూడా ఇదే పరిస్థితి ఉంది. అటు గతంలో ఉన్న ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అప్పుడు ఇవి ఇప్పుడు పూర్తిగా అమలు కావట్లేదని చూడొచ్చు. మనం ఇప్పుడు విజువల్స్ చూసిన పరిస్థితే అన్ని నగరాల్లో ఉంది, అన్ని బస్తీలలో కూడా ఉంది. చెత్త ఎక్కడ పడేయాలో తెలియక కూడా ప్రజలంతా కూడా ఆ చుట్టుపక్కల ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో అక్కడ తీసుకొచ్చి పడేస్తున్నారు. అటు అధికారులే కాకుండా ప్రజలు కూడా కొంచెం బాధ్యతగా ఉండాలి. చెత్తను కూడా ghmc వారిపైన ఒత్తిడి తీసుకొచ్చేసి డస్ట్బిన్లు ఎక్కడైనా అమర్చాలి, ఒక ప్లేస్లో పెట్టినట్లయితే ఆ డస్ట్బిన్లో వేసినట్లయితే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇలా కింద పడేసినట్లయితే అవన్నీ డాగ్స్ ఏవైతే వస్తుంటాయో అవి చెత్త కావచ్చు, చెత్త రోడ్ల మీదకి వెళ్తుంది, అదంతా కూడా రోడ్ల క్లీన్నెస్ అనేది పోతుందని అయితే మనం చూడొచ్చు. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.